Welcome to T V triple nine news. R T O రూల్స్ కు వ్యతిరేకంగా స్కూల్ వాళ్ళను నడుపుతున్న పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని ఎన్ ఎస్ యు ఐ డిమాండ్ చేసింది. బద్వేల్ పట్టణం ముందు ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం వారు స్కూల్ వ్యాన్లను పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించి తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఎక్కువగా వసూలు చేస్తూ విద్యార్థులను ఇబ్బంది పెడుతూ వాళ్ళ స్వలాభాల కోసం స్కూల్ వ్యాన్ల సీట్లను అధిగమించి పిల్లలను కుక్కి కుక్కి ఎక్కిస్తున్నారన్నారు. తల్లిదండ్రులు వేలకు వేలకు ఫీజులు కట్టి చదివిస్తున్నారన్నారు. కావున ఆర్డీఓ గారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారిపైన కఠిన చర్యలు తీసుకుని వాళ్ళ పర్మిషన్ రద్దు చేసి బస్సును సీజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. దయవుంచి పిల్లలు యొక్క నిండు బంగారు జీవితాన్ని కాపాడవలసిందిగా మనవి చేసుకుంటున్నానన్నారు.
నూట పది మంది ఉండరంట.
లేరు స్వామి.
నూట పది మంది ఉండరా లేరా?
ఇటు రండి స్వామి.
ఆ?
ఎంత కరెక్ట్గా ఎంతమంది ఉంటారో మీరే చెప్పండి.
స్వామి ఖాళీ ఉండేది కాదు. నేనేమంటున్నాను?